ఏం చెయ్యని నరేంద్ర మోడీ దేవుడు అయితా ఉంటే చేసిన మీరు దయ్యాలు ఎందుకు అయితా ఉన్నారని నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీని. రిజర్వేషన్ల వర్గీకరణ నరేంద్ర మోడీ చేయడు. ఆయన దేవుడే, ఆయన సూర్యుడే, ఆయన వీరుడే, ఆయన చందమామనే. ఇలా వర్గీకరణ చేసిన కాంగ్రెస్ పార్టీ దయ్యం అయిపోయింది. ఇలా కులగణన చేయని, అంటే బీసీ జనగణన చేయనటువంటి నరేంద్ర మోడీని దేవుడు అంటా ఉన్నారు, వీరుడు అంటా ఉన్నారు, సూర్యుడు అంటా ఉన్నారు. కానీ కులగణన చేసినటువంటి పార్టీ పరిస్థితి ఏంది అంటే ఇలా కూడా కాంగ్రెస్ పార్టీ దయ్యం అయిపోయింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఎవరు తెచ్చిండు ఈ పరిస్థితి అంటే ఇలా తిప్పి కొట్టటువంటి ఏం చేస్తా ఉన్నారంటే తలుపులు పెట్టుకున్నారు అందరూ, తలుపులు పెట్టుకొని ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా మీలో మార్పు రావాలని నేను చెప్తా ఉన్నా. కొన్ని మార్చిలో అసెంబ్లీ సమావేశాలు, బీసీ బిల్లు సీఎం సమీక్షలో జరిగితే నిర్ణయం తీసుకుంటారంట. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తాం, బిల్లును ఆమోదించి ఆ కేంద్రానికి పంపిస్తాం, ఇక బృందంగా వెళ్ళి ప్రధానిని కలుస్తాం. బట్టి నేను ఏమంటున్నానంటే మీరు తీన్మార్ మల్లన్న ఏది చెప్తే అది చేయరు, తీన్మార్ మల్లన్న ఏది చెప్తే అది చేయరు అంటున్నా. ఒకటే ఒకటి రాజ్యాంగమును బట్టి, వాస్తవాలను బట్టి ఎక్కువ ప్రియారిటీ. మీరు ఎందుకు భయపడతా ఉన్నారంటే వాళ్ళు రెడ్డిల ప్రాధాన్యత, రెడ్డిలను టార్గెట్ చేసిరు వాళ్ళు. మీరు రెడ్డిలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు వణికిపోతా ఉన్నారు. అదే కేసీఆర్ మీద ఎందుకు చేయలే వీళ్ళు? అదే కేసీఆర్ మీద ఎందుకు చేయలే వీళ్ళు అంటున్నా. మరి బీసీలు పరిపాలిస్తున్న ఈ దేశం పరిస్థితి ఎందుకు మీరు ఎందుకు చెప్తలేరు? మీరు ఎందుకు నిద్రపోతున్నారు మీరు?